హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. Welcome back to my channel. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇదైతే Karimnagar లో Multipurposepark అండి. గీతాభవన్కి దగ్గరలో ఉంటుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, Karimnagar దగ్గరలో ఉన్న వారికి అండ్ లోకల్లో ఉన్నవారికి. మార్నింగ్ 4 నుంచి నైట్ 10 వరకు ఓపెన్ ఉంటుందండి పార్క్. ఇంకా డీటెయిల్గా ఉంది చూడండి. No ticket no entry, entry fee 20 rupees అంట అండి. ఇంకా మ్యూజిక్ ఫౌంటైన్కి 30 రూపీస్ అండి. అంటే కంపల్సరీ తీసుకోవాల్సిందే ఇంకా ఫౌంటైన్ టికెట్, మనం అక్కడ లోపలే ఉంటాం కాబట్టి. పర్ పర్సన్ అండి ఇది. సో 50 రూపీస్ అన్నమాట మొత్తం. మ్యూజిక్ ఫౌంటైన్ షోలు 3 టైమ్స్ ఉంటాయి. ఇది ఎంట్రన్స్ అండి. ఇంకో సైడ్ కూడా గేట్ ఉంటుంది. ఇంకా 2 సైడ్స్ గేట్ ఉంటుంది. ఇదైతే పెద్దది. వెనకాల వైపు కూడా 2 గేట్లు ఉంటాయి. మనం అటు నుంచి ఎగ్జిట్ అవ్వచ్చు, ఇటు నుంచి కూడా అవ్వచ్చు, మన ఇష్టం. ఇంకా మొత్తం ఇలా ఉంటుందండి లుక్ అండి. పార్క్లోకి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా ఎక్కువ స్పేస్ ఉంది కదా, మనకి హ్యూజ్గా ఉంది. ఇది వాకింగ్ చేసే వాళ్ళకండి ఈ ట్రాక్ అనేది మంచిగా ఉందండి. చెప్పులు ఇప్పేసి నడిస్తే బాగా అనిపిస్తుంది దీనిపై నడిచినప్పుడు. నేను డీటెయిల్గా వీడియో తీయడానికి ట్రై చేశాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Please don't forget. Geethabhavan అంటే కాంచెట అంటారు కదా, ఇందిరమ్మ బొమ్మ ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది అన్నమాట ఈ పార్క్. చాలా రోజుల నుంచి కన్స్ట్రక్ట్ చేశారు. ఎట్ లాస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది. మేము ఇక్కడికి వెళ్ళి కూడా 3 మంత్స్ అయిపోయిందండి. వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయడం అస్సలు కుదరట్లేదు. ఇన్ని డేస్కి కుదిరింది. మొత్తం ఇలాగా మొక్కలు పెట్టేస్తున్నారు, పూల మొక్కలు చిన్న చిన్నవి అన్నీ. ఇక్కడ చూడండి, కూర్చోవడానికి చాలా బాగుందండి అరేంజ్మెంట్ అనేది, మంచిగా అనిపించింది నీట్గా. టికెట్ మట్టుకు మనకి పార్క్ ఎంట్రీ 20, అలాగే ఫౌంటైన్ షో 30 కదా. ఇక మిగతా ఇందులో ఏవి పిల్లలు ఆడుకోవాలన్నా మళ్ళీ సపరేట్గా ప్రైస్ అనేది చెల్లించాలండి. ఇది ఎక్కడానికైనా, ఇంతకుముందు బెలూన్స్ గన్తో షూట్ చేశారు కదా, ఇలా ఎంటర్టైన్మెంట్ ఎవి పిల్లలు ఆడుకోవాలన్నా మళ్ళీ వేరే ప్రైస్ అండి. టికెట్ ప్రైస్లో ఇవి ఇంక్లూడ్ అవ్వవు. పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా ప్లేసెస్లో ఇలా ఇచ్చున్నారు. జారు బండలు, మళ్ళీ కూర్చోవడానికి చూడండి ఎంత బాగా అరేంజ్ చేస్తున్నాయో. కూర్చోవడానికి మాత్రం ఏ ప్రాబ్లం లేదండి. చాలా బెంచెస్ ఉన్నాయి, చాలా సీట్స్, చైర్స్ చాలా ఉన్నాయి. మనం ఎక్కడైనా కూర్చోవచ్చు. మేము కొంచెం ఆఫ్టర్నూన్ ఆ టైంలో వెళ్ళామండి. 3:30 3కో వెళ్ళాము అని కొంచెం అందుకే ఎండగా ఉంది.
శ్రీహానికి ఇవంతలా ఏం నచ్చలేదు, మామూలు పార్కులలో లాగానే ఉన్నాయి అనేసి ఒకసారి అటు నుంచి ఎక్కి జారాడు, ఇటు నుంచి ఎక్కి ఇంకా వాడికి కాసేపటికే బోర్ అనిపించిందంట. ఇంకేదైనా డిఫరెంట్గా ఉంటే బాగుండు అనేసి అన్నాడు. ఇది చూడండి గేమ్, XOX game ఆడతాం కదా మనం, 3 ఎక్స్లు కలిస్తే రాగానట్టు, అది కూడా అక్కడ ఉంది గేము, పిల్లలకి టైంపాస్ అవ్వడానికి. ఇంకొకటి సర్కిల్ షేప్లో కూడా ఉంది చూడండి ఇక్కడ జారుడు బండ. అండ్ ఇది ఎక్కడానికి ఊరికే టైంపాస్ పిల్లల కోసమే. మనం ఇంకా కొంచెం ఈవినింగ్ వచ్చినట్లయితే క్రౌడ్ అనేది ఎక్కువ అవుతుంది. మేము వచ్చిన టైంలో ఎవ్వరు లేరు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. కానీ ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా టైం గడిచే కొద్దీ వచ్చే వాళ్ళ సంఖ్య అనేది చాలా పెరిగింది. అప్పుడు ఇంకా పార్క్ మొత్తం క్రౌడ్ క్రౌడ్గా సందడి సందడిగా అనిపించింది. బెంచెస్ చూసారు అన్నీ వేస్తున్నా, పిల్లలు ఆడుకుంటే పేరెంట్స్ అక్కడ కూర్చొని వాళ్ళని అబ్జర్వ్ చేయొచ్చు అన్నమాట. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా పిల్లలు ఆడుకోనీకే ఎక్కువ ఉన్నాయి. ఇందులో కొన్నిటి నేమ్స్ కూడా నాకు తెలియదు, అసలు ఎలా ఆడతారో కూడా తెలీదు. ఇది ఎంతో రోప్స్ లాగుంది, ఇదైతే ఉయ్యాల అందరికి తెలిసిందే. పెద్దోళ్ళు కూడా ఊగుతున్నారు, అదే అర్థం అవ్వట్లేదు. పిల్లలకి ఇవ్వచ్చు కదా, పిల్లల్ని వెయిట్ చేపిస్తూ పెద్దలు ఊగడం ఏంటో, అదేం శాడిజము. ఇక్కడ ఒకటి సింగిల్గా ఉంది. ఇంకా ఒక 3-4 ప్లేసెస్ కంటే ఎక్కువ ప్లేసెస్లోనే పిల్లలు ఆడుకోవడానికి అరేంజ్ చేశారు. ఇదేదో డిఫరెంట్గా ఉంది కదా, బ్రిడ్జ్ మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి ఇది పట్టుకొని ఊగాలంట దాని మీద కూర్చొని. ఇదేనండి ఫౌంటైన్ షో. నైట్ అయితే లైట్స్ వేసి మ్యూజిక్ వేసి ఉంటాయి, చుట్టూ కూర్చోవాలి మనము, మధ్యలో ఫౌంటైన్ అనేది షో ఉంటుంది, మ్యూజికల్ ఫౌంటైన్. చుట్టూ చూసారా బెంచెస్ అరేంజ్ చేశారు సర్కిల్లో. ఇక్కడ ఫౌంటైన్ ఇది 20 మినిట్స్ ఉంటుందండి, 3 టైమ్స్ ఉంటుంది షో. మన టైం అవైలబుల్ బట్టి మనము రావచ్చు. నేను ఏంటో ఏంటో అనుకున్నాను కానీ మీకు లాస్ట్లో క్లిప్ ఉంటుందండి అది ఫౌంటైన్ షో స్టార్ట్ అవ్వగానే, అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ కార్లు ఉన్నాయి కదా, మనం ఎగ్జిబిషన్లో చూస్తాం కదా ఇట్లాంటి కార్లు, అది దానికి సపరేట్ టికెటే అండి. ఇక్కడ ఇంకొకటి ఉంది పిల్లలు ఆడుకునేది. చాలా ఉన్నాయి, మొత్తం పిల్లల కోసమే మోస్ట్లీ. పిల్లలు వస్తారంటే కంపల్సరీ పేరెంట్స్ వస్తారు కదా, సో టికెట్స్ అన్నీ తెగాల్సిందే, అమౌంట్ వాళ్ళకి వస్తుంది. ఇది యాక్చువల్గా గవర్నమెంటే కట్టించింది కానీ ప్రైవేట్ వాళ్ళకి లీజ్కి ఇస్తారు కదండి, అట్లా వీళ్ళు తీసుకున్నారన్నమాట. ప్రైవేటే, మెయింటెనెన్స్ అవన్నీ ఇంకా వాళ్ళే చూసుకుంటారు.
ఇది ఎలా ఆడతారో శ్రీహాన్కి అర్థం అవ్వట్లేదంట ఈ ట్యూబ్స్ అనేవి. లాస్ట్లో అయితే నేను అది షార్ట్ వీడియో కింద తీశాను. మీరు నా షార్ట్స్ చూసినట్లయితే అందులో ఉంటాయి కొన్ని వేరే గేమ్స్ అనేవి, మొత్తం తేలేదు. ఇక్కడ ఫుడ్ మనం బయట నుంచి తెచ్చుకోవచ్చు, లేకపోతే ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది, అక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ కూర్చొని తినడానికి రౌండ్గా మధ్యలో టిప్పాయి లాగా వేశారు కదా, అక్కడ ఫుడ్ పెట్టుకొని చుట్టూ మనం కూర్చొని ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అన్నమాట. బెంచెస్ అయితే చూడండి, అసలు ఎక్కడ చూసినా బెంచెసే. మనం ఫుల్గా రిలాక్స్ అవ్వచ్చు, ఎప్పుడు నిల్చునే ఉండాలి, కాలు నొప్పి వెన్ను నొప్పి ఇలాంటివి ఏమి లేకుండా. అక్కడ చూడండి ఇంకా బటర్ఫ్లై ఇది ఉంది కదా, అక్కడ మనం పిక్స్ కూడా దిగొచ్చు అన్నమాట. ఇక్కడ బోటింగ్, ఇది కూడా ఎగ్జిబిషన్లో ఉంటుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది కదా. ఇది కూడా ప్రైస్ సపరేట్ అండి. 10 మినిట్స్ అలా తీసుకుంటా, I mean 10 minutes మనం అట్లా నడపచ్చు అన్నమాట పిల్లలు. అంటే ఆ టికెట్ 50 60 ఉంది, నాకు అంత గుర్తులేదు. కాకపోతే ఆ 50లో ఒక పర్సన్ ఎక్కిస్తారు, ఒకరు 5 మినిట్స్ ఒకరు 5 మినిట్స్ అంటే అట్లా ఒప్పుకోరు, ఒక టికెట్కి ఒక్కరే ఎక్కాలి. అంటే ఒకరు డిస్కస్ చేశారు, ఒక మదర్ డిస్కస్ చేశారు, మీకు ఇద్దరు పాపలు ఉన్నారు, ఒక పాప 5 మినిట్స్ ఒక పాప 5 మినిట్స్ కూర్చుంటుందంటే వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. ఒక టికెట్కి ఒక్కరే, మేము కన్ఫ్యూజ్ అవుతాం అనేసి అలా అన్నారు. ఇక్కడ చూడండి చెట్ల కింద రిలాక్స్ అవుతున్నారు. మంచిగా ఉంది కదా నీడ కూర్చోవడానికి, వెళ్ళడానికి. వెళ్తే మంచిగా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండొచ్చండి. ఎప్పుడైనా హాలిడేస్ ఎక్కువ ఉన్నా, ఇంట్లో బోరు కొట్టినా. ఇది కూడా ఎగ్జిబిషన్లో చూసినాయి bikes, remote bike, remote car. ఇది కూడా ప్రైస్ సపరేటే అండి. ఇలానే ఇంకొంచెం ముందుకు వెళ్తా ఉంటే అక్కడ ఒకటి స్టేడియం లాగా ఉంది. అక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవచ్చు, అలాగే ఏమైనా కార్యక్రమాలు ఉంటే కూడా జరుపుకోవచ్చు అన్నమాట. కాలేజ్ నుండి స్కూల్ నుంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అలాంటివి కూడా ఇక్కడ మనం జరుపుకోవచ్చు. దానికి కూడా అలా ఉంటుందని చెప్పేసి బయట బోర్డు మీద కూడా ఉంది, కాంటాక్ట్ నెంబర్ కూడా వాళ్ళు ఇచ్చారు బయట గేట్ దగ్గర. ఇక్కడ ఆడియన్స్ కూర్చుంటారండి రౌండ్గా. నాకు ఇది చూస్తే మాత్రం క్రికెట్ స్టేడియమే గుర్తుకొచ్చింది. క్రికెట్ స్టేడియంలో అలాగే కూర్చుంటారు కదా. ఇక్కడ స్టేజ్ అన్నమాట, అది ఇంతకుముందు చూపించింది. మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా ఫౌంటైన్ షో ఇంకా స్టార్ట్ అవ్వలేదని ఇంకా టైం పడుతుంది. ఇక్కడ నుంచి మ్యూజిక్ ప్లే అవుతుంది అన్నమాట. ఇంక ఇటు వెళ్తుంటే ఇది కూడా ఎగ్జిబిషన్లో ఉండేది, ట్రంపోలిన్ ఏమంటారు కదా, ఇది ఎగురుతూ ఉంటుంది దీంట్లో ఉండే పిల్లలు. దీనికి కూడా సపరేట్ ప్రైస్ అండి, టికెట్ వేరే తీసుకోవాలి. అక్కడే ఉంటారు టికెట్ ఇచ్చేవాళ్ళు కూడా. ఇది క్యాంటీన్, అటు వెళ్తే క్యాంటీన్ వస్తుంది, అంటే బేకరీ టైప్ ఉంటుంది. అక్కడ అందరు నిల్చున్నారు కదా, అదే అండి. Chips, samosa, cool drinks, ice creams అన్నీ ఉన్నాయి.
కూర్చోవడానికి కూడా సీట్స్ ఉన్నాయన్నమాట అక్కడ. ఇది ఆలీ 369 ఒక షోలో అది బఫెల్లో మీద ఎక్కితే అది తిప్పుతూ ఉంటుంది కదా, దాని మీద పడిపోకుండా ఉండాలి కదా, అలాంటిది అన్నమాట ఇది. దీన్ని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. ఇది కూడా ఉంది అక్కడ, దీనికి కూడా టికెట్ వేరే తీసుకోవాలి. స్పీడ్ వాళ్ళ పిల్లల ఏజ్ని బట్టి వాళ్ళ స్పీడ్ పెంచడం తగ్గించడం అనేది చేస్తున్నారు. చూడండి అప్పటికిప్పటికి క్రౌడ్ పెరిగింది కదా. ఇంకా కొంచెం చీకటి అయిన కొద్దీ ఇంకా ఎక్కువ మంది వచ్చారండి. ఎక్కడ వాళ్ళు అక్కడే, కొందరు క్యాంటీన్ దగ్గర ఉన్నారు, కొందరు ఇది ఏంటిదో తెలీదు, కానీ చూస్తే మాత్రం నాకు భయం వేసింది. ఇటు 8 years above నుంచి దీనికి అలో చేస్తున్నారు. చాలా పైకి వెళ్తాయండి ఆ రోప్స్. అసలు వీళ్ళు భయం లేకుండా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే కొందరు. కానీ ఇక్కడ చాలా లైన్ ఉందండి. మా బాబును అది ఎక్కిద్దామని తీసుకెళ్ళాం, కానీ అప్పటికే 5-6 మెంబర్స్ లైన్లో ఉన్నారు. ఇంకా వాడు అంత టైం నేను వెయిట్ చేయను అన్నాడు. ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటే ఎక్కడ ఎండ్ అవ్వట్లేదు. ఇందులో బ్యాంకెట్ హాల్ కూడా ఉంది చూసారా, చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు కదా, అక్కడ కాంటాక్ట్ అవుతే మనం బుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అదే ఇంకా మన గీతభవన్కి వెళ్ళే మెయిన్ రోడ్. చాలా బాగుంది పార్క్ అయితే. ఇంతవరకు విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే వెళ్ళండి. పిల్లల్ని తీసుకెళ్ళండి, బాగా ఎంజాయ్ చేస్తారు. మోస్ట్లీ వెళ్ళేది పిల్లల కోసమే కదా. శ్రీహాన్ ఇది ఎక్కాడు, దీన్ని ఏమంటారో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వాడు ఆడరా అంటే ఏదో గేమ్ ఆడుతున్నాడు. ఇద్దరు సేమ్ వెయిట్ ఉంటేనే ఇది ఆడడానికి బాగుంటుంది. ఒకరు వెయిట్ తక్కువ ఒకరు వెయిట్ ఎక్కువ ఉంటే మాత్రం ఇంకొకరు ఎప్పుడు గాల్లో ఉండాల్సిందే. మీరు చిన్నప్పుడు ఈ గేమ్ ఆడారా? ఇది హైయెస్ట్ ఫ్లాగ్ అండి పార్క్లో, తెలంగాణలోనే. ఇది తెలంగాణలోనే సెకండ్ హైయెస్ట్ ఫ్లాగ్ అండి, అంటే టాలెస్ట్ ఫ్లాగ్. 150 అడుగులండి, 150 ఫీట్, 76 lakhs ఖర్చు అయిందంట దీనికి. చాలా బాగుంటుందండి ఫ్లాగ్.
షార్ట్స్ తీసున్నాను దీనికోసము. ఆ తర్వాత వీడియోలో కనిపిస్తుంది. ఇప్పుడే జనాలు కూర్చుంటున్నారండి, ఇంకా ఫౌంటైన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి రౌండ్గా కూర్చున్నారు చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది కదా క్లియర్గా. అన్నిట్లలో కూర్చున్నారు బెంచెస్లో. ఇంకా స్టార్ట్ అవుతుంది మ్యూజిక్ ఫౌంటైన్ అనే టైం వరకు. చూడండి చీకటి అయిపోయింది, క్రౌడ్ ఎంత బాగా పెరిగిపోయిందో అసలు, ఎంతమంది వచ్చారో. పిల్లలైతే ఇంకా ఆడుకుంటూనే ఉన్నారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందా ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ఇంకా వెయిటింగ్కి స్టాప్ చెప్తూ స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో మ్యూజికల్ ఫౌంటైన్. ఇక్కడ సాంగ్స్ ప్లే అవుతాయి youtube లో. సాంగ్స్ అంటే అన్నిటికీ రైట్ ఉండదు కాబట్టి నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నాను. ఇలాగే ఉంటుందండి ఫౌంటైన్ షో. అందరు దగ్గరికి వెళ్ళి నిల్చున్న వాళ్ళందరూ తడిచిపోయారండి. తడవాలని ఇష్టం ఉన్న వాళ్ళందరూ వెళ్ళి దగ్గర నిల్చుంటున్నారు. కాకపోతే గచ్చు జారుతుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండండి మీరు వెళ్ళినప్పుడైతే. పిల్లలు పెద్దలు అందరూ వెళ్ళి నిల్చున్నారు. లైట్స్ వస్తాయి, అలాగే సాంగ్స్ వస్తాయి, సాంగ్స్ ప్లే చేస్తూ ఉంటారు. మూన్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, మంచిగా అనిపిస్తుంది కదా ఫౌంటైన్ షో. కానీ అందరూ దగ్గరికి వెళ్ళి నిల్చున్నారండి. ఆ తర్వాత అసలు సరిగ్గా కనిపించలేదు. అందరు ఎక్కడంటే అక్కడ కూర్చొని చూస్తే అందరు చూడొచ్చండి రౌండ్గా కూర్చొని. బట్ అట్లా కొందరు వెళ్ళేసరికి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగింది. ఇంకా అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాం ఇంకో గేట్ నుంచి. 3 టైమ్స్ ఉంటాయండి, 7 to 7:20, 8 to 8:20, 9 to 9:20. మాకైతే 20 మినిట్స్ అని చెప్పారు కానీ 20 మినిట్స్ ప్లే చేయలేదు, 16 మినిట్సే ప్లే చేశారు. అప్పటికే ఫుల్ క్రౌడ్ ఎక్కువైపోయింది అన్నమాట. వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. Keep support.